Gundlakamma reservoir project. అందరికీ గుండ్లకమ్మ రిజర్వేర్ ప్రాజెక్ట్ అని మాత్రమే తెలుసు, కానీ దీని అస్సలు పేరేంటో ఎవరికైనా తెలుసా?
ఇది ఎక్కడుందో తెలుసు, బట్ ఇక్కడే ఉండడానికి రీజన్ ఏంటో తెలుసా మీకు?
ఈ ప్రాజెక్ట్ నుంచి ఎన్ని మండలాలకి ఎన్ని గ్రామాలకి మేలు జరుగుతుందో మీకు తెలుసా? ఈ గుండ్లకమ్మ రిజర్వాయర్ రైతులకు ఎలా ఉపయోగపడుతుంది అండ్ మన Ongole కూడా ఎలా ఉపయోగపడుతుంది, ఈ నీటి ద్వారా ఎంతమందికి ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కటి కూడా డీటెయిలింగ్ గా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటున్నట్లయితే ఈ గుండ్లకమ్మ రిజర్వాయర్ లో ఉన్నటువంటి ఒక గేట్ ఇరిగిపోయినప్పుడు హాట్ టాపిక్ గా నిలిచింది. సో ఇప్పుడు ఆ మరమ్మతులు ఎలా జరిగాయి, ఎలా ఉంది, ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇంతకు ముందు సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇవన్నీ మేము కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
సో చాలా మంది కూడా ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పుడు వచ్చి చూసుంటారు, లేదా ఒక 1 year 2 year లో ఉన్నప్పుడు అక్కడ ఉన్న డెవలప్మెంట్ బట్టి చూసుంటారు. బట్ ప్రెసెంట్ కండిషన్ ఎలా ఉందో మీకు తెలుసా? సో అప్పుడున్న మెయింటెనెన్స్ ఇప్పుడుందా?
సో ఇక్కడున్న జనాలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
పాయింట్ నెంబర్ 1, సాగునీరు. సుమారు ఈ ప్రాజెక్ట్ ద్వారా 80,000 ఎకరాల వ్యవసాయ భూమికి సాగునీటిని అయితే అందిస్తున్నారు.
పాయింట్ నెంబర్ 2, తాగునీరు. Ongole నగరానికి సమీప గ్రామాలకు తాగునీటి సరఫరా జరుగుతుంది.
పాయింట్ నెంబర్ 3, వరద నియంత్రణ. వర్షాల ద్వారా వచ్చిన వరద నీటిని నిల్వ చేసి గ్రామాలకు రక్షణ కల్పించడం.
Point number 4, ground water recharge. సమీప బోర్లు, బావులు నీటితో నిండేలా చేయడం.
అండ్ ఇక నిర్మాణ వివరాల్లోకి వెళ్తే ఈ ప్రాజెక్ట్ అయితే 2023లో అయితే స్టార్ట్ చేయడం జరిగింది.
మొత్తం ఈ రిజర్వాయర్ లెవెల్ చూసుకున్నట్లయితే సుమారు 28.9 TMC నీటిని నిల్వ చేసే సామర్థ్యం గలది.
ఈ ప్రాజెక్ట్ ద్వారా వేలాది మంది రైతులకు సంవత్సరానికి 2 పంటలు పండించే అవకాశం అయితే వచ్చింది.
Ongole నగర ప్రజలకు ఈ ప్రాజెక్టు ద్వారా చాలా వరకు తాగునీటి సమస్య తగ్గిందనే చెప్పొచ్చు. అలాగే సమీప గ్రామాలలో జన వనరుల అభివృద్ధి, అలాగే భూగర్భ జలాల పెరుగుదల కూడా జరిగింది.
GundlakammaProject, GundlakammaProject, GundlakammaProject starting నుంచి ఎండింగ్ దాకా ఓన్లీ GundlakammaProject అనే మాట్లాడుతున్నాం.
మన ప్రోగ్రామ్ ఎండుకు కూడా వచ్చింది, ఇంకా GundlakammaProject అనే అంటున్నాం. అసలు ఈ GundlakammaProject అసలు పేరు మీకు తెలుసా?
ఎస్, నేను చెప్తాను ఆగండి. సో దీని అసలు పేరు వచ్చేసి కందుల ఓబుల్ రెడ్డి GundlakammaProject.
So ఈ Kandula Obul Reddy Gundlakamma reservoir project not only for నీటి ప్రాజెక్ట్ ఇది మన ప్రకాశం జిల్లా ప్రజల
జీవనాధారం.
సో ఇంత మంచి ప్రాజెక్ట్ ని మనకు అందజేసిన ప్రతి ఒక్కరికి కూడా మనం రుణపడే ఉండాలన్నమాట. ఎందుకంటే ఇటు రైతులకి సాగునీరు అందుతుంది, ఇటు Ongole ప్రజలకు కూడా తాగునీరుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు అనేది సరఫరా జరుగుతుంది. కాబట్టి
సో not only మన Ongole మెస్సి అండ్ ఇక్కడ ఉన్న సరౌండింగ్స్ పీపుల్స్ అందరు కూడా దీని వల్ల ఎంత బెనిఫిట్స్ అంటే వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చే ఫిషింగ్ మీద వాళ్ళు డిపెండ్ అయి ఉంటారు.
యా,
సో ఇక్కడ నుంచి వచ్చే వాటర్ కి వాళ్ళు ఫార్మింగ్ కి యూజ్ అయి ఉంటుంది, తాగడానికి. అలా ఈ ఒక్క ప్రాజెక్ట్ వల్ల ఎంత మంది బెనిఫిట్ పొందుతారంటే లిటరల్లీ ఎవరైతే
అంటే ఎన్నో మండలాలు ఎన్నో గ్రామాలు దీన్ని నమ్ముకొని బ్రతుకుతున్నాయంటే మీరు నమ్ముతారా? సో
లిటరల్లీ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఎండ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మా తరపున అండ్ మా D Channel తరపున
హ్యాట్స్ ఆఫ్. సో ఇప్పుడు దాకైతే డీటెయిలింగ్ గా అండ్ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ దాకా ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాము. సో ఇప్పుడైతే ఈ ఒక విజిటర్ ఉన్నారు. విజిటర్ మాత్రమే కాదు, he is one of the influencer అన్నమాట. అద్దంకి వ్లాగ్స్ తనది. So hi.
Hi hi hi.
So ఎలా అనిపిస్తుంది? ఎన్నిసార్లు విజిట్ చేస్తుంటారు గుండ్లకమ్మని?
సో నేను ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 5 టైమ్స్ విజిట్ చేసి ఉంటాను నా చిన్నప్పటి నుంచి.
ఓకే
సో మీకు ఆలయం అయితే మనకి అప్పట్లో రెడ్ రాజులు కట్టించారనమాట ఇదంతా.
ఓకే,
సో తర్వాత గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఇనిషియేట్ చేసి ఇక్కడ కట్టడం ఇదంతా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే పార్క్ మీరు అన్ని చూసే ఉంటారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫ్యామిలీతో రావడము లేదా ఫ్రెండ్స్తో వచ్చి టైం స్పెండ్ చేయడము. దాంతోపాటు ఇక్కడ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ చేసుకుంటూ ఉంటారు చాలా మంది. సో వాళ్ళకైతే ఇది మంచి ప్లేస్ అనేది చెప్పాలి. ఇంకా చెప్పాలంటే మీరే చెప్పాలి, ఎందుకంటే మీరు వచ్చి చూసారు కదా.
ఇంకా చెప్పాలి అంటే బేసిక్ ఇక్కడ ఏమైపోయిందంటే జావీద్ అలా కూల్ గా నుంచొని ఉన్నాడు అనమాట. బట్ ఇన్ఫ్లుయెన్సర్ స్టాండ్ ఇస్తున్నారు యాంకర్ గా.
సో
I
and ఇప్పుడు మీరు
okay.
have to talk no.
చెప్తున్నారు కదా, సో నేను ఒక 5 to 6 times visit చేశాను చెప్పి, సో అప్పటికి ఇప్పటికి ఏమైనా మెయిన్ డిఫరెన్స్ ఏమైనా సార్?
సో అప్పటికి ఇప్పటికంటే చాలా చేంజ్ అయితే ఉంది. సో ఇంకోటి మీరు చూస్తున్నారు కదా, పార్క్ కానీ దాని గ్రీనరీ పెరగడం కానీ అబ్జర్వ్ చేశాను. ఇంకా ఫ్యూచర్లో చేస్తారు. ఒక చెప్పాలంటే ఇప్పుడు బయట అక్కడ మీరు సింగరకొండ చూస్తుంటారు, తర్వాత ఇక్కడికి చాలా మంది విజిట్ అవుతుంటారు.
ఎస్,
ఇంకా ఫ్యూచర్లో మనకి టూరిజం ప్లేస్ చేయడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయి, చాలా ఛాన్స్ అయితే ఉంది. ఇంకా చేస్తారని నేను కూడా కోరుకుంటున్నాను. చాలా మంది మాకు అద్దంకి వ్లాగ్స్ తరపున కూడా ఈ వ్యూ కూడా ఒకసారి చూపించండి, చాలా మందికి ఐడియా కూడా లేదు. సో ప్రజెంట్ అయితే డ్యామ్ వాటర్ కూడా వస్తున్నాయి కదా, సో చాలా మంది విజిట్ అవుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే టెంపుల్ దగ్గర కొంత మ్యారేజెస్కి ఆలయం దగ్గర స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే,
సో మ్యారేజెస్ అవన్నీ చేయడానికి, సో అది కూడా స్టార్ట్ చేస్తారంట సూన్లో. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి విజిట్ అయిన తర్వాత మీకు ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది అనుకోండి.
సో అంటే ఇంకా మేము స్టార్టింగ్ పాయింట్ దగ్గరే ఉన్నాము.
అద్దంకి బ్లాగ్స్ అయితే మొత్తం వెళ్ళి మొత్తం కవర్ చేసేసుకొని డీటెయిలింగ్ గా మళ్ళీ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. And thank you so much me experience ని మాతో షేర్ చేసుకున్నట్టు.
Yeah
అండ్ మీరు అన్నట్టుగానే విజిటర్స్ కూడా రావడానికి ఆ వెసులుబాటు అనేది కల్పిస్తే చాలా బాగుంటుంది.
yeah, so మనం కూడా గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్ళి ఇలా ఇనిషియేట్ చేయమని ఐడియాస్ ఇవ్వాలి. సో అది కూడా మీరు మీ ఛానల్ ద్వారా చూపిస్తారని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి అంటే మీ ఛానల్ నేను చూస్తుంటాను, ఫాలో అవుతుంటాను.
Okay, thank you,
చాలా చాలా మంచి మెసేజెస్, కంటెంట్ ఉండడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ support ఉండాలని కోరుకుంటున్నాను.
thank you,
ఇలాంటి ప్లేసెస్ డెవలప్ అవుతాయి అనుకుంటున్నాను. Thank
thank you so much for your valuable time and thank you so much.
yeah yeah thank you.
Gundlakamma reservoir project Prakasam జిల్లా Ongole సమీపంలోని గుండ్లకమ్మ నదిపై నిర్మించబడింది.
అండ్ ఈ నది అయితే వెలిగొండ కొండల్లో పుట్టి చివరికి బంగాళాఖాతంలో అయితే కలుస్తుంది.
అసలు ఈ గుండ్లకమ్మ రిజర్వాయర్ నిర్మాణ ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. కందుల ఓబుల్ రెడ్డి గుండ్లకమ్మ రిజర్వాయర్ అని పేరు ఎందుకు వచ్చింది?
ఆయన అది ప్లాన్ వేసింది.
ఆయన ఈ గుండ్లకమ్మ రిజర్వాయర్ కి ప్లాన్ వేసింది
గొల్లకమ్మ డామ్ కడితే బాగుంటుంది అని చెప్పి
అప్పట్లో ఎమ్మెల్యే గెలిచిందా?
ప్లాన్ అంటే ఆయన అప్పట్లో చెప్పేవారు, సో ఈ ప్రాజెక్ట్ ఇక్కడ ఉంటే వీళ్ళ ఇంతమందికి మంచి జరుగుతుంది.
చెప్పేవారు అనమాట. అప్పుడు ఇందిరాగాంధీ టైంలో,
ఇంద్రం. ఓకే,
ఇందిరాగాంధీ టైంలో అప్పుడు మంత్రిగా చేసిండు
ఓకే.
అంటే కాంగ్రెస్ లో.
AndhraPradesh లో. చేస్తే ఆయన చూసి అంతా చూసి ఇక్కడైతే మాకు ప్రాజెక్ట్ కడితే బాగుంటుంది మా ఏరియాకి అని చెప్పి చేపించిండు.
సో అందుకని కందుల ఓబుల్
అందుకని
ఓబుల్ రెడ్డి పెట్టారు అది.
రెడ్డి గుండ్లకమ్మ రిజర్వేర్ గా పేరు వచ్చింది.
సో ఆయన ఫస్ట్ ప్రపోజల్ పెట్టారు కాబట్టి ఈ ప్రాజెక్ట్ కి ఆయన పేరు పెట్టారు.
ఇప్పుడు తర్వాత రాజశేఖర రెడ్డి పెత్తనం వచ్చినాక అప్పుడు ఈయన కొనుక్కొని అది ఇప్పుడు బయట పెట్టి కట్టించాడు.
ఓకే.
ఓకే, అంటే అప్పుడు కందుల ఓబుల్ రెడ్డి గారు ప్లాన్ మొత్తం వేసింది ఆయన. అంటే రాజశేఖర్ రెడ్డి గారు వచ్చినప్పుడు దీన్ని కట్టించారు, అంతేనా?
ఇది కట్టించింది అంతే
కట్టించిందంతే.
ఓకే, ఆయన కట్టించి ఈయన పేరే పెట్టారు కందుల ఓబుల్ రెడ్డి.
2006లో అనుకుంటాం. చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసినారా?
చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిండు.
స్టార్ట్ చేసింది వచ్చేసి చంద్రబాబు నాయుడు.
కార్యనిర్వాహకులు ఎవరు?
ఓకే.
కందుల ఓబులరెడ్డి గారు కార్యనిర్వాహకులు.
ఓకే
తర్వాత చంద్రబాబు నాయుడు శంకుస్థాపకులు.
ఓకే
దాన్ని కట్టించింది రాజశేఖర రెడ్డి గారు.
ఓకే, ఇప్పుడు కట్టించారు,
అది
సో ఫైనల్ గా రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఉన్నప్పుడు,
అంతా బానే ఉంది.
కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీలో
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు దీన్ని కంప్లీట్
కాంగ్రెస్
కట్టి
చేశారు.
ఏ సంవత్సరంలో పూర్తయిందండి ఇది?
సంవత్సరం జ్ఞాపకం లేదు. ఇప్పుడు నేను ప్రెసిడెంట్గా పోతాను మా ఊర్లో
మీరు ప్రెసిడెంట్?
ఓకే.
ఓకే
ప్రెసిడెంట్గా సుమారు 15 ఏళ్ళు అవతల రాజశేఖర టైంలో
అప్పుడే. అప్పుడు మీటింగ్ కూడా ఓపెన్ మీటింగ్ పెట్టింది.
ఓకే,
రాజశేఖర దీని మీద దిగింది కూడా
ఇక్కడ కూడా వచ్చిండు మీటింగ్ పెట్టారు
ఆహా, దాని మీద.
ఓపెనింగ్
రాజశేఖర రెడ్డి.
ఓకే
కూడా రాజశేఖర రెడ్డి తొలిసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఓపెనింగ్, తొలిసారిగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఓపెనింగ్ ఫైనల్లో.
ఓపెన్ అప్పుడే.
ఓకే, తొలిసారిగా ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈ గుండ్లకమ్మ రిజర్వేర్ నుంచి చాలా మంది రైతులకు ఉపయోగపడుతుంది అన్న ఒక సంకల్పంతోనే దీన్ని నిర్మించడం జరిగింది, స్థాపించడం జరిగింది కదా.
అది అది ఓబుల్ రెడ్డి చేసిన పని. అది అందులో ఓబుల్ రెడ్డి అది ఆలోచించి ఆయన అప్పుడు
ఇప్పుడు ఎలా ఉంది
ఇప్పుడు ఎలా ఉంటుంది అంటుంది.
మంత్రిగా ఉండాయన.
ఇప్పుడు మీరు
ప్రస్తుతానికి గుండ్లకమ్మ రిజర్వేర్ పరిస్థితి ఎలా ఉంది?
బాగానే ఉంది,
బానే ఉంది,
ఇప్పుడు అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు ఏమైనా మెయింటెనెన్స్ తగ్గినట్టు ఏమైనా అనిపిస్తుందా?
తగ్గినట్టు ఇప్పుడు బాగానే ఉంది, ఇంకా బాగా
ఇప్పుడు ఇంకా బాగుంది.
ఇప్పుడు ఇంకా బాగుందా?
ఇప్పుడు బాగుంది ఇంకా.
బట్ మేము ఇంతకుముందు చూసినప్పుడైతే, అంటే నేను ప్రీవియస్ గా చాలా ముందు, ఇప్పుడు నేను ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పుడు ఈ మొత్తం ఈ పార్క్స్ అన్ని కూడా చాలా బాగుండేవి, చాలా నీట్ గా ఉండేవి, మెయింటెనెన్స్ కానివ్వండి. ఇక్కడ మనం ముందు పార్క్, మరి ఇప్పుడు ఎందుకు అలా ఎందుకు లేదంటారు?
ఎందుకు లేదు, బాగా నీళ్ళు బాగానే పోతున్నాయి కానీ.
నీళ్లు పోవడం అంటే మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్
ఇప్పుడు వాటర్ పోతాయి, వాటర్ అయ్యంతా ఓకే.
మెయింటెన్ అంటే మెయింటెన్ అది సరైన లేకనకైతే సరైన లేక
సో ఇక్కడ సరైన దృష్టి సాధిస్తున్నారు అంటారు అధికారులు.
అది సాధించేవాడు లేకనే, చెప్పేవాడు లేక
ఉంది, ప్రాజెక్టు ఉంది, జస్ట్ ఉందంటే
జస్ట్ ఉందంటే ఉంది అంటారు.
ఉందంటే అది.
ఉంది. శుభ్రంగా ఉంచాలా, ఏదైనా మరమ్మతులు చేయాలనేది అవగాహన లేక అట్లా ఉంది.
సో
గత ప్రభుత్వంలో చూసుకున్నట్లే అక్కడ గేట్ అనేది ఇరిగిపోయింది. అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు రైతులతో సహా ప్రతి ఒక్కరు కూడా.
ఇబ్బందులు పడ్డారు.
సో ఇప్పుడు దాన్ని మరమ్మతులు చేపించారు, గేట్ అనేది ఒకటి ఏర్పరిచారు. సో ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అండి?
పర్లేదు, గేటు
గేట్ తిరిగిపోయిన పర్లేదు.
ఇప్పుడు
పెట్టడం మంచిదే కదా. గవర్నమెంట్ ఏదైనా కానీ గత గవర్నమెంట్లో నీళ్ళు వస్తాయని చెప్పి కొన్నాళ్ళు పెట్టలేక అది వర్క్ జరగక ఆగిపోయింది.
అంతకుముందు గేట్లు మామూలు బళ్ళు తిరుగుతూ ఉంటాయి, మామూలుగా ఆటోలు కానీ ఏమైనా తిరుగుతుంటాయి. ఇప్పుడేం రాలేదు, ఆపేశారు.
Okay
దాని గురించి కూడా గోలైంది.
okay
అది గేటు పెట్టలేకపోయినారు గవర్నమెంట్ వాళ్ళు, అది నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పి గోల కూడా అయింది. తర్వాత పెట్టారు. పెట్టినందుకు మంచిదే కదా, వీళ్ళు వచ్చి పెట్టైనా మంచిదే జరిగింది.
ఇప్పుడు
ఇప్పుడు మనకు అవసరమైన ఉంచుకోవచ్చు, అవసరమైన నీళ్ళు కింద వదిలేయచ్చు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు మనకి అవసరానికి మించి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నీళ్ళు కింద వదిలేశారు.
వదులుతున్నారు, ఇబ్బంది.
సో ఇప్పుడు మీకు తెలుసు కదా ఇక్కడ ఎన్ని ఊర్లకి దీని ద్వారా మంచి జరుగుతుంది అనుకుంటున్నారు ప్రెసెంట్? ఇక్కడ సరౌండింగ్స్ లో మొత్తం ఏ ఏ ఊర్లకి దీని వల్ల బెనిఫిట్ జరుగుతుంది?
ఇది చీమకుర్తి మండలం, లేకపోతే మద్దిపాడు మండలం, మరి ఇక్కడ
ఓకే
గురవారెడ్డిపాలెం, నేలటూరు,
ఓకే.
ఇవన్నీ బాగానే.
ఇటు కూడా Ongole దాకా, ఇటు
మరి మద్దిపాడు మండలం,
So Ongole కి కూడా ఇక్కడ నుంచే తాగునీటి సరఫరా అనేది జరుగుతుంది.
Ongole నుంచి రామతీర్థం రిజర్వాయర్ నుంచి కూడా పోతాడు.
మద్దిపాడు మండలం
ఓకే.
సో అటు రామతీర్థం నుంచి వస్తాయి మనకి, ఇటు నుంచి కూడా వస్తుంటాయి.
ఇటు పోతాం తాగునీటికి మంచిదే, ఇబ్బంది ఏం లేదు. డ్యాము
సో బానే ఉంది గుండ్లకమ్మ రిజర్వేర్.
బాగానే.
Thank you.
ఇంకేమన్నా మీరు అధికారులకు ఏమైనా చెప్పగలరా? అంటే లైక్ ఏంటంటే ఇంకా ఎలా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది, ఇంకా ఇంకా ఎలాంటి మంచి పని చేస్తే బాగుంటుంది మీరు చెప్తారు? అంటే ఇక్కడ ఇది ఒకటి జస్ట్ ప్రాజెక్ట్ ఏదో ఉంది వదిలేశారు కదా, మనం దీన్ని కొంచెం టూరిజం స్పాట్ లో డెవలప్ చేస్తే ఇక్కడ ఉన్న సరౌండింగ్స్ వాళ్ళకి కానివ్వండి మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తాయి కదా, దాని గురించి మీరు ఏమంటారు?
ఇంకా దాని గురించి ఏమో కానీ ప్రస్తుతం అధికారులు చెప్పేది ఏంటంటే, నాకు కూడా ఇంకా ఇంకా ఎక్కడన్నా చివరి పొలాలకి రైతులకి నీరు అందించే మార్గం చేస్తే అధికారులు మంచిదే. ఎక్కడైనా ఇప్పుడు కాలువలు తీశారు, కొన్ని చోట్ల పోతున్నాయి, కొన్ని చోట్ల పోలేదు. చివరనున్న రైతులకు కూడా నీళ్ళు పారుదల అందిస్తే మంచిది.
అంటే ఇప్పుడు అలాంటి సమస్య ఏదైనా ఉందంటారా చివరి పొలాలకి?
అలాంటి సమస్య అంటే పూర్తిగా అయిందో కాలేదో చివరి వరకు మనం పోయి చూడలేదుగా.
ఓకే
ప్రస్తుతం కాలువలు పెద్ద కాలువలు తీశారు, రెండు చూసినాం. ఇంకా పంట కాలువలు ఉంటాయి, ఆ పంట కాలువలు కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే అధికారులు స్పందించి వాళ్ళకి నీళ్ళు అందించే మార్గం చేస్తే మంచిది.
ఓకే.
సో ఇది మా ఊరు విశేషాల్లో భాగంగా ఈ రోజు మనం గుండ్లకమ్మని మొత్తం కూడా అంటే స్టార్టింగ్ ఎప్పటి నుంచి అండ్ ప్రెసెంట్ ఇప్పుడు దాకా కూడా ఆల్మోస్ట్ మొత్తం కవర్ చేసే ప్రయత్నం అయితే చేసాము. మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కామెంట్ రూపంలో తెలిపేయండి. ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ని ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం అయితే మేము ఇంకా చాలా అనుకుంటున్నాము, మీ ముందుకు కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. దీనికి మీరు చేయవలసిందల్లా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేయండి, మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో కొట్టేయండి. ఇంకా ఏమేమి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలో కూడా మాకు డిఎం చేసేయండి, అవన్నీ కూడా మేము చదువుతాము. మనకి అందుబాటులో ఉన్నవి అనుకున్నవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం అన్నమాట.
సో ఇవే కాదండి, మన డైలీ లైఫ్ లో జరిగే ప్రతి ఒక్క న్యూస్ అప్డేట్ కూడా అందరికంటే ముందు మీ ముందు పెట్టేదే మన D Channel అనమాట.
సో అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
So
ఇంకేమైనా ఐడియాస్ సజెషన్స్ ఉంటే మాకు డిఎం చేసేయండి. సో ఇది ఇవాల్టి మన Gundlakamma reservoir, sorry Kandula Obul Reddy Gundlakamma reservoir project ని చూసారు కదా. సో నెక్స్ట్ ప్లేస్ తో మీ ముందుకు ఇంకా మంచి వండర్ఫుల్ కాంటెంట్ తో మీ ముందుకు వచ్చేస్తాం. Until then keep watching D channel. This is Mercy signing off with lots of love guys.
this is your Javed.
Bye bye.